ఏం చేస్తున్నావు?
నేను అడుక్కుంటూ పోతున్నాయా?
ఏం అడుక్కుంటున్నావు? ఏం చేస్తున్నావు ఇప్పుడు? బొట్టు పెట్టావా?
అమ్మ ఉంటే ఇస్తుంది పెట్టదు.
ఆహా, నువ్వు బొట్టు పెట్టావా?
అమ్మ నువ్వు పెట్టమన్నా
ఏ స్వామి, నువ్వు బొట్టు పెట్టావు, నేను అడిగిన దానికి చెప్పు. ఆమె పెట్టమన్నా కాదు, నువ్వు ఇంటికి వచ్చినావు, నిన్ను ఎవరు రమ్మన్నారు? నువ్వు బొట్టు పెట్టినావు, నువ్వు పెట్టుకున్నావు బొట్టు? నువ్వు బొట్టు పెట్టుకున్నావా?
నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నాకు
నువ్వు నేనేమన్నా, నేను ఇక్కడ హిందువుల ఇళ్ళల్లో తిరగొద్దని చెప్పిన. ఎవరు తిరగమన్నారు నిన్ను? మాకు లేరా దేవుళ్ళు లేరే?
అరే ఉంటే కాదన్నా, నువ్వు దేవుడికి నేను పోవాలి.
ఆ మేము పెట్టుకోలేమా? మాకు పూజారులు లేరా? నువ్వు పోయి నీ ముస్లిమ్స్ ఏరియాలో తిరుక్కో, హిందువుల దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావు? చల్లడు నడు. ఆ తాబీజులు అవన్నీ దెబ్బలు పడేలా చూసుకోవద్దు, నడు. ఏ ఊరైనది?
అమ్మ నేను ఏం మాట్లాడలేదు ఇప్పుడు.
నువ్వు నడు, నువ్వు నడు, లేకపోతే ఇప్పుడు పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా. నడు, నువ్వు నడు.
ఫోన్ చేయి.
అరే మా నువ్వు బొట్టు పెట్టుకోవు, మా దగ్గరికి వచ్చి బొట్టు పెడతావా? ఏ హిందువులు ఇల్లే దొరికినాయి మీకు? ప్రతివాడు ఎవడు పడితే వాడు వాడు వచ్చి వస్తాడు, ఒకడు మత ప్రచారానికి వస్తాడు, ఒకడు వచ్చి బొట్లు పెట్టడానికి వస్తాడు. ఆ ఇప్పుడు కొత్తగా సిస్టమ్ నేర్చారండి. మా దగ్గర లేరా పూజారులు కదా బొట్లు పెట్టడానికి? ప్రతివాడు అక్కడి నుంచి దిగబడతాడు దుబ్బేడి నుంచి. నువ్వు బా నువ్వు బొట్లు పెట్టుకుంటే మేము బాగుపడతాం. రావడం, లోపలికి రావడం, ఎవడికో ఎవడు తాపీ ఇవ్వడం, దుబ్బేయడం. చాలా నుంచి ఈ హిందువులు తిరిగితే ఇరవబడి కొడతామని నేను చెప్తాను.